ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో కొలొస్సయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము. అసలైనటువంటి క్రిస్మస్ పండగ ఏమిటంటే, మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చదువుకుందాం. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠుర పెట్టకుడి. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన తగినది అని. తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండానట్లు వారికి కోపము పుట్టింపకుడి. దాసులారా, మనుషులను సంతోషపెట్టు వారైనట్టు కంటికి కనబడవలనని కాక ప్రభువునకు భయపడుచు శుద్ధంతఃకరణ గలవారై శరీరమును బట్టి మీ యజమానులైన వారికి అన్ని విషయములలో విధేయులైయుండుడి అని వ్రాయబడి ఉంది. In English, wives, submit to your husbands as is fitting in the Lord. Husbands, love your wives and do not be harsh with them. Children, obey your parents in everything, for this pleases the Lord. Fathers, do not provoke your children, lest they become a discouraged అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇదే ఒకరికొకరు ప్రేమగా కుటుంబంలో ఉంటే ఇంకంతకంటే క్రిస్మస్ పండగ ఏది లేదని దేవుని గ్రంథము తెలియచేస్తుంది. కాబట్టి దేవుడు వాక్యమును దీవించునుగాక. ఆమేన్.